సో ఇప్పటికే ఈరోజు నగరంలో నిర్వహించే ర్యాలీకి ఒక ట్రాఫిక్కు సంబంధించిన నియంత్రణలో భాగంగా స్థానిక ట్రాఫిక్ సిఐ ఇక్కడ ఉన్నారు. ట్రాఫిక్ సిఐతో పాటు ఆయన ఎప్పటికప్పుడు భద్రతా ఏర్పాటు సైతం చూస్తున్నారు. భద్రతకు సంబంధించిన నిర్వహణలో భాగంగా ఈరోజు ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు రథయాత్రను చక్కగా సాగిస్తున్నారు. సార్ మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, శోభాయాత్రకు ఎట్లా ఏర్పాటు చేశారు ట్రాఫిక్ ఆంక్షలు?
మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము అన్ని అన్ని ప్రికాషన్ తీసుకొని కూడా ప్రొసెషన్ పీస్ఫుల్ కంప్లీట్ అయ్యేటట్టు మేము చర్యలు తీసుకున్నాం.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు పోతుంది, ఎట్లా ఉంది సార్ ట్రాఫిక్?
ఇప్పుడు మన ట్రాఫిక్ అంతా మనం పీస్ఫుల్గా ఎటువంటి పార్కింగ్ లేకుండా మేమంతా కూడా మంచిగా క్లియర్ చేసుకుంటున్నాము. ప్రొసెషన్ వచ్చేసి ఆర్ఆర్ చౌరస్తా వరకు వెళ్తుంది మనకి. ఇక్కడ నుంచి మరి జెడ్పీ చౌరస్తా నుంచి ఇక్కడ నిర్మల హృదయ్, నిర్మల హృదయ్ నుంచి దేవి రోడ్డు, దేవి రోడ్ నుంచి ఆర్ఆర్ చౌరస్తా వరకు వెళ్ళిపోతుంది.